ఆ, నేను అడ్వకేట్ ప్రొఫెషన్లోకి వచ్చి థర్టీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది. అన్నిటికంటే నాకు చాలా ఆనందం ఏంటంటే దుర్గాబాయి మహిళా సభ, దాంట్లో లీగల్ ఎయిడ్ సెంటర్ ద్వారా ఆ, తొంభై నాలుగు నుంచి ఆ, మహిళలకు అందుబాటులో, ముఖ్యంగా మహిళలు ఎవరై వారికి వచ్చిన సమస్యలు ఏదైనా సరే వాటిని సలహాలు ఇవ్వటం. అంటే ఇప్పుడు డాక్టర్స్ శరీరానికి ట్రీట్మెంట్ ఇస్తారు, మేము మనసుకు వచ్చే బాధలు అది- అది అది సమస్య పరిష్కారం కాకపోతే ఆ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. అలాంటి వాటికి మేము ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే ఒక ఇప్పుడు లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా లీగల్ ఎయిడ్ క్లినిక్స్ అనే విషయం మీకు తెలిసే ఉంటుంది. మా ఆంధ్ర మహిళా సభ అకాడమిక్ క్యాంపస్లో కూడా ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ ఉంది. దాని ద్వారా అక్కడ ఉన్న కాలేజెస్, ఒక సిక్స్ కాలేజెస్ ఉన్నాయి అందులో అకాడమిక్ క్యాంపస్లో. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు కూడా మాకు చాలా దగ్గరలో ఉన్నారు. వాళ్ళు కూడా మా దగ్గరికి సలహాల కోసం వస్తుంటారు. వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వటం, ముఖ్యంగా మధ్యవర్తిత్వం. అంటే ప్రతి కేసు కోర్టులో వేస్తేనే సాల్వ్ అవ్వదు మనకి. ఆ, చాలా వరకు ఏంటంటే కోర్టులో పెండింగ్ ఉన్న కేసెస్ కూడా కోర్టులో వేయకుండా కూడా, ముఖ్యంగా ఫ్యామిలీస్ కుటుంబ సభ్యుల మధ్య వచ్చే డిస్ప్యూట్స్ కనుక కోర్టులో వేసి వాళ్ళ మధ్య ఇంకా డిస్ప్యూట్స్ పెంచే కంటే ప్రీ లిటిగేషన్ అంటే ఈరోజు జడ్జెస్ వాళ్ళ ఛాంబర్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి నోటీసులు ఇచ్చి ఆ, స్నేహపూర్వక వాతావరణంలో మాట్లాడడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆ కుటుంబం మళ్ళీ ఆ, మళ్ళీ ఆ సమస్యలన్నీ తీరిపోయి మళ్ళీ ఆ ప్రేమ అభిమానాలు మళ్ళీ వాళ్ళతో దాంతో కొనసాగే విధంగా మా వంతు సహకారం మేము చేస్తున్నాము.
మేడం, ఇంకొకటి, మహిళలకి చాలా చట్టాలు ఉన్నాయి, చాలా న్యాయస్థానాలు కూడా వాళ్ళకు ఉన్నాయి. కానీ అవిటిని బేస్ చేసుకొని మిస్గైడెన్స్గా ఆ చట్టాలను యూజ్ చేసుకునే వాళ్ళు మహిళలు కూడా చాలా మంది తయారవుతా ఉన్నారు. వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అది చాలా ఈరోజు ఏంటంటే మేము ఒక కేసు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము మహిళల నుంచే కేసు తీసుకుంటాం. కానీ ఆ కేసు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము అక్కడ చూసేది ఒక కుటుంబాన్ని. అంటే ఆ మహిళ ద్వారా ఆ కుటుంబ సమస్యను మేము వింటాం. విన్నప్పుడు ఆ- ఆ సభ్యులు కూడా పిలుస్తాం. పిలిచి ఇద్దరిని కూర్చోబెట్టి సామరస్య వాతావరణంలో మాట్లాడటానికి మేము ప్రయత్నం చేస్తాము. మీరు అన్నట్టు చాలా కేసెస్లో మిస్యూజ్ అవుతుంది. అలా మిస్యూజ్ అయినప్పుడు కూడా ఆ మహిళలకి ఒక్కసారి తెలియజెప్పడం జరుగుతుంది. అంటే ఈరోజు మనకి ధైర్యం ఉండాలి, కానీ కామన్ సెన్స్ అనేది చాలా అవసరం. అంటే స- ఇప్పుడు జ్యోతిరాజా గారు మా లీగల్ ఎయిడ్ సెంటర్లో వారు మేము కలిసి pre litigation, pre marital counselling ఇవ్వడం జరిగింది. ఆ, ఈ రోజు ఏంటంటే ఎలాంటి లీగల్ ప్రాబ్లం వచ్చినా సరే with the cooperation of psychology counsellors మేము చాలా సమర్థవంతంగా సొల్యూషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. చాలా కేసెస్ కూడా సాల్వ్ అవుతున్నాయి. అందులో ఏంటంటే ఈరోజు మీకు తెలుసు, లివింగ్ రిలేషన్ బాగా పెరిగిపోతున్నాయి. మేమిద్దరం కలిసి చాలా సక్సెస్ఫుల్గా ఒక లివింగ్ రిలేషన్ని, అంటే ఒక సంఘంలో రేపొద్దున సమస్య ఏదైనా వచ్చినప్పుడు లివింగ్ రిలేషన్లో ఉన్న మహిళ ఎలా సఫర్ అవుతుంది, అది ఒక్కొక్కసారి మహిళే కాదు ఆ, మగవాళ్ళు కూడా సఫర్ అవుతారు.
చాలా సేవ్ చేస్తాం.
ఇద్దరికి సైకలాజికల్ ఫీలింగ్స్ ఒకేలా ఉంటాయి కాబట్టి ఆ సెన్సిబుల్నెస్ మేము డీల్ చేస్తూ ఉంటాము. అలాంటి సమస్య లేకుండా ఒక కుటుంబం అంటే మన సొసైటీలో ఆడ మగ ఇద్దరు కూడా చక్కగా ఉండాలి. వాళ్ళిద్దరు కలిసి నడిస్తేనే కదా ఈ ఆకాశమైనా ఈ భూమి అయినా స- మనం ఎంజాయ్ చేయగలుగుతాం. అదే మా ఉద్దేశం. సో కుటుంబ వాతావరణం కోసం మేము సహకారాలన్నీ అందిస్తూ ఉంటాం. Thank you for this opportunity.